ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. 136వ కీర్తన 23వ వచనం. మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను. ఈరోజు వాగ్దానము దీనదశలో ఉన్నప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకొనెను. ప్రభునందు ప్రియులారా, ఇది కీర్తనదారుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగనే ఆయన సృష్టిని బట్టి స్తుతిస్తూ, ఇజ్రాయేల్ జీవితంలో దేవుడు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి ఎలా తీసుకెళ్తున్నాడో ఆ కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యాలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి కీర్తన. ఆ రోజు ఆ భక్తుడి ద్వారా దేవుడు స్తుతించబడితే, ఈరోజు మనమందరం కూడా దేవుడు చేసిన కార్యాల్ని, చేస్తున్న కార్యాల్ని, చేయబోయే కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతించేవారుగా మనం ఉండాలి. నిజంగా దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా మనం ఉండాలి. ఈరోజు వాగ్దానములో మనం చూస్తే స్తుతి నీ స్థితిని మారుస్తుంది. పరలోకము నుంచి ఈ భూమి మీదకి ఇద్దరు దేవదూతలు దిగొచ్చారంట. ఒకరు వెనక ప్రార్థనలు అనే గంప ఉంది, మరొకరు దేవదూత వెనక స్తుతులు అనే గంప ఒకటి ఉంది. ఈ భూమి మీద సంచారం చేస్తూ వాళ్ళు తిరుగుతున్నప్పుడు ప్రార్థన అనే గంప తగిలించుకున్నటువంటి దేవదూతకి చాలా ప్రార్థనలు నిండిపోతున్నాయండి గంప. మళ్ళీ పరలోకానికి వెళ్ళి దేవుని ముందర కుమ్మరించుకుంటూ మళ్ళీ వస్తున్నారు. కానీ స్తుతించడానికి స్తుతులు గంప తగిలించుకున్న దేవదూత తిరుగుతూ తిరుగుతూ తిరుగుతుంటే ఇంకా నింపబడట్లేదంటండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, స్తుతులు దేవునికి చాలా ఇష్టమైనవి. ఈరోజు బైబిల్ చెప్తుంది, ఇక్కడ ఒక గొప్ప ఉన్నతమైన వాగ్దానంతో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఏంటా వాగ్దానము? మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దీన దశ, చూడండి, ఒక ఫ్యామిలీ ఉంది. ఈ ఫ్యామిలీలో ఓ 10 మంది పిల్లలు ఉన్నారనుకోండి. తల్లిదండ్రులు ఈ 10 మంది పిల్లల్ని కన్నాక ఈ 10 మంది పిల్లలు వాళ్ళల్లో ఎవరు అన్ని విధాలుగా చితికిపోయి బాధలతో ఇబ్బందులతో ఉన్నారో వాళ్ళని చూస్తారు. ఎక్కువ దృష్టి తల్లిదండ్రులకి ఒక బాధ ఉన్నా, బెంగున్నా, కష్టం అనిపించినా మాటి మాటికి వాళ్ళ గురించి గుర్తు చేసుకుంటారు. ఎందుకు? వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారంటే దీన దశలో ఉన్నారు. మరి ఈ భూమి మీద 10 మంది పిల్లలు కలిగినటువంటి ఒక తల్లిదండ్రులే దీన దశలో ఉన్నవారిని మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటే, ఈ సృష్టిని సృష్టించిన దేవుడు ఈ సృష్టిలో మానవుణ్ణి అంటే నిన్ను నన్ను నిర్మించిన తన పోలికలో తన సారూప్యములో చేసుకున్న దేవుడు జ్ఞాపకం చేసుకోడా? అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుడు ఈ వాగ్దానం ద్వారా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు, నీ పిల్లలతో మాట్లాడుతున్నాడు. నీ దీన దశలో ఉన్న నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు దేవుడు నీకు ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. దీన దశలో నువ్వు ఉన్నావా? ఆర్థికంగా చితికిపోయావా? అందరికంటే అవమానంగా ఉన్నావా? హేళనగా ఉన్నావా? చాలా కురింగిపోయి ఉన్నావా? అందరూ రకరకాలుగా ఉన్నా నువ్వు దేవుడి కొరకు బలంగా నిలబడిన వ్యక్తిగా ఉన్నావా? దేవుని వాక్యానుసారంగా నిలబడిన వ్యక్తిగా ఉన్నావా? అయితే నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆ దీన దశలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఒకవేళ దేవుడే జ్ఞాపకం చేసుకుంటే నీ ఆర్థిక పరిస్థితులన్నీ దేవుడు తొలగిస్తాడండి. నీ రోగాలు తొలగిస్తాడు, నీ పిల్లల మీద ఉన్న ప్రతి శోధన తొలగిస్తాడు, ప్రతి కష్టాలు తొలగిస్తాడు, ప్రతి వాటిని దేవుడు మేలుగా మార్చబోతున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నీ దీన దశను గుర్తు చేసుకుంటున్నాడు. ఆయనను స్తుతించే వ్యక్తిగా మార్చబడబోతున్నావు. ఎందుకు తెలుసా? ఆ దీన స్థితిని నీవు నేను ప్రకటించే ఆ యేసు ప్రభు నిన్ను విడిపిస్తున్నాడు కాబట్టి నువ్వు విమోచించబడుతున్నావు. ఆయన రక్తములో, ఆయన తిన్న గాయాలు పొందిన దెబ్బల్లో, ఆయన సిలువ కాడి కింద ఆ ప్రతి శాపగ్రస్తమైన తొలగిపోయి దేవుడు నిన్ను ఒక దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మారుస్తున్నాడు. కాబట్టి ఈరోజు నుంచి నీవు దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా ఉండు. దేవుడు నీ ద్వారా స్తుతులు పొందుకున్నప్పుడు దేవుడు నిన్ను గుర్తు చేసుకుంటాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు ఒక ఆశీర్వాదకరంగా నీవు నీ కుటుంబం ఉండబోతున్నావు. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా యేసు ప్రభువా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఒకవేళ ఆ రోజు ఇశ్రాయేలు జీవితంలో నాయన కీర్తనదారుడు ఆ దీన దశలో ఉన్నప్పుడు వారిని గుర్తు చేసుకున్నాడు అన్నాడు. అవును ప్రభువా, ఈరోజు ఆ సిలువ బలియాగాన్ని బట్టి మరి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ ఏ దీన దశ, ఆర్థికంగా, ఆరోగ్యముగా, బలహీనంగా, చీకటి బంధకాల్లో ఉండి ఏ స్థితిలో ఏ దశలో ఉన్నా సరే యేసయ్య శిలువ కార్యాన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి గొప్ప విడుదల విమోచన కలుగునుగాక. యేసు నామములో ఈరోజు బంధకాలన్నీ తొలగిపోయి ఒక గొప్ప ఉన్నతమైన స్థితిలోకి నీ బిడ్డలు నడిపించబడుగాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.